మేడ్చల్ పరిధిలోని యశోద నర్సింగ్ కళాశాలలో విద్యార్థినులకు సహజ యోగా వారి ఆధ్వర్యంలో శిక్షణ. సహజ యోగా చేయడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని సహజ యోగా జాతీయ కమిటీ సభ్యురాలు సుప్రజ తెలిపారు. ప్రతిరోజు సహజ యోగా చేస్తే జీవితంలో తప్పనిసరిగా మార్పు కనబడుతుందని చెప్పిన వాలంటీర్ నారాయణరావు, సహజ యోగా విద్యార్థులను ఒత్తిడి నుంచి విముక్తి కలిగింపజేస్తుంది.
ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి ఈ మధ్యకాలంలో చాలా స్ట్రెస్ అవుతున్నారు. ఎకడమిక్గా కానివ్వండి, సొసైటీ నుంచి వచ్చే ప్రెషర్స్ కానివ్వండి, పియర్ ప్రెషర్ వల్ల కానివ్వండి, వాళ్ళు ఒక రైట్ వేలో నడవడానికి చాలా రకాల you know society aspects impact అవుతున్నాయని ఈ కాలేజ్ వాళ్ళు, యశోద కాలేజ్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు. సో వాళ్ళకి సహజయోగా నేర్పడం వల్ల they were feeling so balanced and వాళ్ళకి ఎంత ఫోకస్ సహజయోగ ద్వారా మా ఎడ్యుకేషన్ మీద అటైన్ చేయొచ్చు అనేది and how they can carry themselves you know in a balanced way అనేది వాళ్ళకి అర్థమైంది. And we were very happy that they were learning Sahaja Yoga very silently and and they were also sharing their experiences that you know Sahaja Yoga can help and change the society అనే విషయం కూడా చెప్పారు. So we're very happy to come here and share our you know the practice that we have been doing to these students.
ఉపయోగాలు ఏంటి మేడం? అంటే the benefits of doing yoga, meditation.
సహజయోగం వల్ల ఉపయోగం ఏంటంటే అండి, మనకి మేజర్గా కొన్నిసార్లు చాలా విషయాల్లో ఒక థాట్ ప్రాసెస్లో స్టక్ అవుతుంటాం. థాట్స్ ఎక్కువ వస్తుంటాయి, ఎక్కడి నుంచైనా పాస్ట్ నుంచి, అంటే మన గతం నుంచి కానీ, భవిష్యత్తు గురించి కానీ, లేదా టెన్షన్స్ ఉన్న సర్కమ్స్టాన్సెస్ నుంచి వచ్చే టెన్షన్స్ కానీ వల్ల మనం ఎక్కువ థింక్ చేసి యాక్చువల్గా మనం చేయాల్సిన పనిని ప్రాపర్గా చేయలేకపోతూ ఉంటాం అనమాట. సహజయోగం వల్ల ఏమవుతుంది అంటే మన లోపల ఉన్న థాట్స్ అన్నీ వెళ్ళిపోయి ఒక ప్లెజెంట్ మైండ్ అనేది స్థిరపడుతుంది అనమాట మనలో. దాని ద్వారా ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా చాలా చాలా you know బ్యాలెన్స్డ్గా ఉంటాము. ఎవరో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు లేదా లేకపోతే ఇంకా కొన్ని రోజులు మనకి టైం పడుతుంది, ఎలాంటి ఆలోచన లేకుండా ముందుకి కాన్ఫిడెంట్గా వాళ్ళ ప్రాబ్లమ్ని వాళ్ళే సాల్వ్ చేసుకుంటూ వెళ్ళ వెళ్ళడానికి చాలా సహ సహాయపడుతుంది అనమాట.
మనం మూడు బ్యాచ్ల్లో మధ్యాహ్నం తర్వాత నాలుగో బ్యాచ్ కూడా ఉంది. దాదాపు పదహారు వందల మంది విద్యార్థులకి, నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకి సహజయోగ ధ్యాన పరిచయ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యక్షంగా వారందరూ కూడా ధ్యానంలో వాళ్ళందరూ పాల్గొని దాని యొక్క అనుభూతిని, అనుభవాన్ని ఆస్వాదించారు. దానివల్ల ముఖ్యంగా వారికి ఏకాగ్రత, పని పని ఒత్తిడి నుంచి వాళ్ళు మానసికంగా ఎలా బయటికి రావచ్చు, అట్లాగా వారికి ఓపిక చాలా ముఖ్యం కదా సార్. నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకి ఎంతోమంది పేషెంట్లను వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళకి సేవలు అందించాలి కదా. సో మానవ సేవే మాధవ సేవ అన్నాం కాబట్టి, and service to humanity is a service to God. So వాళ్ళకి ఈ యొక్క ధ్యానము చాలా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో. ఎలాగా కోపము తాపము లేకుండా వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ యొక్క విధులను నిర్వహించడానికి సహజయోగ ధ్యానం చాలా సులభమైనది, చాలా ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ధ్యానం అంటే మేము ఏంటో అనుకున్నాం, ఆసనాలు అనుకున్నాం, చాలా కఠినమైనది అనుకున్నాం. సహజయోగ ధ్యానం ఇంత సులభంగా ఉందని పిల్లలు ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు మేము చాలా ఆనందపడ్డాం. ఈరోజు ఒక్కరోజే కాకుండా భవిష్యత్తులో కూడా ప్రతినిత్యం ఆన్లైన్ మెడిటేషన్ ద్వారా వాళ్ళు కనెక్ట్ అవుతామని చెప్పారు. ఇది ఎందుకంటే సహజయోగం ప్రపంచవ్యాప్తంగా నూట పది దేశాల్లో సహజయోగం ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది ఎలాంటి రిలీజియన్ కాదు, మతం కాదు, ధ్యానము. ఇది సైన్స్ అని వాళ్ళే అంగీకరించారు. సో దాని ప్రకారంగా మనం చూస్తే కనుక విద్యార్థినులు అందరూ కూడా, వాళ్ళ ఫ్యాకల్టీ కూడా చాలా అందరూ పాల్గొన్నారు సక్సెస్ఫుల్గా. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని వేరే కాలేజ్ వాళ్ళు కూడా ప్రిన్సిపల్స్ వీళ్ళకి కాల్ చేయడం జరిగింది. సో సహజయోగం ఎట్లాగో వాలంటరీగా మేము డిఫరెంట్ వివిధ వృత్తుల్లో ఉన్నాం. డాక్టర్స్గా, కొందరు సైంటిస్టులుగా, కొందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా, డిఫరెంట్ కొందరు వ్యాపారస్తులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంత సమయాన్ని తీసుకొని వాలంటరీగా ఉచితంగా ఈ యొక్క ధ్యాన కార్యక్రమాలు, పరిచయ కార్యక్రమాలు వివిధ కళాశాలల్లో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. జాతీయ విద్యా మిషన్ కింద కూడా మనకి ఈ యొక్క యోగము అండ్ ధ్యానము అనేది సిలబస్లో ఇప్పుడు చేర్చడం జరిగింది. కాబట్టి విద్యార్థులకు విద్యార్థులకు కూడా ఇది భవిష్యత్తులో ఈ ధ్యానం వల్ల వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడిని జయించడం, వాళ్ళ యొక్క కంప్లీట్ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ని వాళ్ళు పొందడానికి ఇది చాలా సులువుగా ఉపయోగపడుతుందండి. Thank you అండి.